Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం ఈరోజు జరిగినటువంటి ఆదోని వ్యవసాయ మార్కెట్ ధరలు అనేది చూస్తున్నాం. తేదీ ఇరవై మార్చ్ ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ లింక్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం చూస్తే పత్తి ధర అయితే ఆదోని వ్యవసాయ మార్కెట్కి పదహైదు వందల ఎనిమిది క్వింటాల్ అయితే పత్తి అయితే ఉంది వచ్చింది. కనిష్ట ధర ఐదు వేల రూపాయలు, మధ్య ధర ఏడు వేల నాలుగు వందల అరవై రూపాయలు, గరిష్టంగా రేట్ అయితే ఏడు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు అయితే రేట్ అయితే పలికింది. అంటే నిన్నటికి మరియు మొన్నటికి పోల్చుకుంటే ఈరోజు రేట్ అనేది రేట్ అయితే తగ్గింది. దగ్గర దగ్గరగా నూట యాభై రూపాయల రే రేట్ అనేది తగ్గింది. ఇక్కడ మనం వేరుశనగలు చూసుకుంటే రెండు వేల మూడు వందల పదహారు రూపాయలు రెండు వేల మూడు వందల పదహారు క్వింటాలు అయితే వచ్చింది వ్యవసాయ మార్కెటానికి. మరియు కనిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది మరియు గరిష్ట ధర వచ్చేసి ఏడు వేల రెండు వందల పది. ఆముదాలు వచ్చేసి నూట ఎనభై నూట నలభై ఎనిమిది క్వింటాలు అయితే ఉంది వచ్చింది. మరియు ఇక్కడ కనిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు ఎనిమిది వందల రూపాయలు, మధ్య ధర ఐదు వేల నాలుగు వందల అరవై, గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల రూపాయలు అయితే రేట్ అయితే వచ్చింది పలికింది. ఇది ఆధునిక సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.